Ambajipeta market యార్డ్లో నాఫెడ్ ఆయిల్ ఫెడ్ కొబ్బరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ఎంపీ గంటి హరీష్ మాధుర్, ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. అనంతరం కొబ్బరి రైతులకు గిట్టుబాటు ధర లేక నష్టపోతున్నారన్నారు. ఎన్నికల సమయంలో రైతుల కష్టాలను చూశామన్నారు. అధికారులతో చర్చించి గిట్టుబాటు ధర కల్పిస్తామని ఎంపీ గంటి హరీష్ మాధుర్ హామీ ఇచ్చారు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కోకోనట్ ఎంత మెయిన్ క్రాప్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ దీనికి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల, సరైన స్టేట్ గవర్నమెంట్ నుంచి ఆదుకోవడం లేకపోవడం వల్ల ఈరోజు చాలా వరకు రైతులు నష్టపోతున్నారు. ఇక్కడ దాని గురించి మేము ఆనాడు కూడా మేము ఎన్నికల సమయంలోని కూడా మేమిద్దరం కూడా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా రైతుల్ని, కోకోనట్ రైతుల్ని మేము ఆదుకుంటామని కూడా తెలియచేయడం జరిగింది. ఈరోజు మీ అందరూ నాతో పాటు అలాగే పి గన్నవరం ఎమ్మెల్యే గారు, మన గిడ్డి సత్యనారాయణ గారు ఇద్దరం కూడా కలిసి ఈ రోజు దాన్ని రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు వాళ్ళందరితో తెలుసుకున్నాం ఏమేమి సమస్యలు ఉన్నాయని. ఈ రోజు నా కోకోనట్ కి బై ప్రోడక్ట్స్ ని మనం ఎలాగా మనం ఇక్కడ ఉపాధి కల్పించగలుగుతామని, లేకపోతే ఇక్కడ మనం దీన్ని ఈ ఈ క్రాప్ ని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతామని ఈ విషయాలన్నీ కూడా చర్చించడం జరిగింది. మన కోన్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కోకోనట్ ఎంత మెయిన్ క్రాప్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ దీనికి సరైన గిట్టుబాటు ధర లేకపోవడం వల్ల.
ఎట్లా ఇస్తారు ఏంటనే దాని మీద అధికారులతోటి అదేవిధంగా రైతులతోటి డిస్కస్ చేయడం జరిగింది. దాని గురించి మన ఎంపీ గారికి పూర్తి వివరాలన్నీ చెప్పడం జరిగింది. దాని మీద ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనేది మన ఎంపీ గారు పై అధికారులతో మాట్లాడి ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకి కొబ్బరి మద్దతు ధర ఇచ్చే ఇచ్చేటందుకు ఇప్పుడున్నటువంటి దానికంటే ఇంకా ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో ఎంపీ గారు పాల్గొనడం కూడా మన అదృష్టంగా భావిస్తూ thank you thank you one and all.